వైసీపీ పాలనలో గత ఐదేళ్లు రాష్ట్రంలో భూబకాసురులు రెచ్చిపోయారు. వందల కోట్ల విలువైన భూములను దోచేశారు. నెల్లూరు జిల్లా కావలిలో అప్పటి ప్రజాప్రతినిధి అండతో వైసీపీ నాయకులు చెరువులు, కుంటలు, చివరకు శ్మశానాలను కబ్జా చేసి రియల్ ఎస్టేట్ దందా చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అక్రమాలపై నిర్వహించిన సర్వేలో విస్తుపోయే వాస్తవాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి.
నెల్లూరు జిల్లా కావలిలో వైసీపీ పాలనలో అడ్డు అదుపు లేకుండా అక్రమ లేఅవుట్లు వెలిశాయి. ముంబై చెన్నై జాతీయ రహదారి సమీపంలో వైసీపీ ప్రజా ప్రతినిధి, ఆయన అనుచర వర్గం రెండు వందలకు పైగా వెంచర్లు వేశారు. రెవెన్యూ, పోలీసు యంత్రాంగం సహకరించడంతో రైతులను బెదిరించి భూములు లాక్కున్నారు. చెరువులు, కుంటలు, పంట కాలువలు, అసైన్మెంట్ భూములు కలుపుకొని అక్రమ పట్టాలు తయారు చేశారు. వెంచర్లు వేసి స్థానికులకు అమ్మి సొమ్ము చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం రావడంతో భూదందాలు చేసిన నాయకుల పాపం పండుతోంది. బాధితుల ఫిర్యాదు మేరకు సర్వే చేసిన అధికారులు భారీగా ఆక్రమణలు గుర్తించారు. నుడా పరిధిలోని కావలిలో వందల ఎకరాల వ్యవసాయ భూమి కాజేసినట్లు తేల్చారు. మద్దూరుపాడు వద్ద కాలువలు ఆక్రమించి లేఅవుట్లు వేశారు. అన్నంరాజుగారి గుంట వద్ద పదెకరాల డెబ్బై సెంట్లు కావాలమ్మ చెరువు భూమిని ఆక్రమించినట్లు అధికారులు తేల్చారు. సర్వే నెంబర్ పద్దెనిమిది వందల యాభై ఐదులో పదిహేను ఎకరాలు, సర్వే నెంబర్ పద్దెనిమిది వందల నలభై ఆరులో ఎనిమిది ఎకరాలు కబ్జా చేశారు. కస్తూరిగుంట, పోలారు గుంట తోట, ముసునూరు జాతీయ రహదారి వద్దనున్న శ్మశాన స్థలాన్ని అప్పటి వైసీపీ నాయకులు వదల్లేదని సర్వే అధికారులు స్పష్టం చేశారు. సాగునీటితో పాటు కావలి పట్టణ తాగునీటి అవసరాలు తీర్చే మందాటి చెరువును కూడా పూడ్చుకుంటూ పోతూ నిర్మాణాలు చేపడుతున్నారు. ఆ ప్రాంతంలో ఎకరా రెండు కోట్ల రూపాయలు ఉంటుంది.
కావలి పట్టణంలో రెవెన్యూ వారిని లోపరుచుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళు సుమారు నూట ఇరవై ఎకరాలు ఆరు వందల కోట్ల విలువ చేస్తుందని చెప్పని మున్సిపల్ కమిషనర్ గారు ఒక నెల క్రితం పత్రికా ప్రకటన చేసి ఉన్నారు. ఈ నూట ఇరవై ఎకరాలు కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా దాదాపు రెండు వందల ఎకరాల పైగా ఇతరత్ర కూడా ఉంది. ఈ అన్నింటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరుతున్నాము. ప్రధానంగా నూట ఇరవై ఎకరాలకు సంబంధించిన భాగంలో అనేక మంది మధ్య తరగతి వాళ్ళు కొని ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నష్టం జరగకుండా ప్రభుత్వం, కలెక్టర్ గారు కానివ్వండి, ప్రభుత్వ యంత్రాంగం స్పందించి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ రియల్ ఎస్టేట్ వాళ్ళు వేసినటువంటి ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటిల్లో ఇళ్లు కేటాయించాలని చెప్పని మేము ఆ సందర్భంగా కోరాం.
డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా ఈ భూ కబ్జాలు ఎక్కడా వినపడలేదు పెద్దగా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ భూ కబ్జాలు అయితేనేమి, ఆక్రమణలు అయితేనేమి పెచ్చురిల్లిపోయి ప్రభుత్వ భూములు ఒకటి కాదు, భూమి, కుంట, చెరువు అన్ని పోరంబోకులు మొత్తం కూడా కబ్జాలకు గురైపోయి ఉన్నాయి. కావలి పట్టణం కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఈ భూ కబ్జాలు రాకాసి కూరలు విప్పినట్టుగా విప్పున్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఈ కబ్జాలన్నింటినీ తొలగించి భూములన్నింటినీ ప్రభుత్వపరం చేసుకొని అసలైన నిరుపేదలైన అర్హత కలిగిన నిర్వాసితులకి వాటిల్ని ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
కొన్ని వెంచర్లలో అధికారులు సర్వే నిర్వహించలేదని స్థానికులు చెబుతున్నారు. వీటిలోనూ సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకోవాలని కోరుతున్నారు.
అప్పుడు అధికార పార్టీ నాయకులు ఈ ప్రభుత్వ భూముల్ని, గుంటల్ని, అలాగే కాలువల్ని ఆక్రమ ఆక్రమణ చేసుకుని వాళ్ళు అక్రమ కట్టడాలు చేస్తూ ఉన్నారు. అలాగే అక్రమ లేఅవుట్లు వేసి అమ్ముకుంటూ ఉన్నారు. దయచేసి ఈ ప్రభుత్వ భూముల్ని కాపాడండి అని చెప్పి అప్పటి కలెక్టర్ గారిని కానీ ఆర్డీఓ గారు కానీ ఎన్నో సందర్భాల్లో కలిసి మేము వినతిపత్రం అందజేశాం. ఈ రోజు కూడా ఆ అక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటిని వెంటనే అరికట్టాలి. ప్రభుత్వ భూముల్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలి. అక్రమ లేఅవుట్లలో ఎక్కడైతే ప్రభుత్వ భూములు, కాలువలు, గుంటలు ఉన్నాయో వీటన్నిటిని కూడా వెంటనే స్వాధీనం చేసుకోవాలి. నీటి గుంటలు ఏవైతే ఉన్నాయో ఇవి దాదాపుగా ఈ లేఅవుట్లు ఎవరైతే వేశారో అప్పటి వైసీపీ నాయకులు ఇవన్నిటి కూడా ఆక్రమణ చేసుకుని అక్రమ లేఅవుట్లు వేశారు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడైతే కావలి నియోజకవర్గంలో చెరువులు ఉన్నాయో ఈ చెరువుల్లో కూడా ఆక్రమణలకి గురవుతూ ఉన్నాయి. ఈ చెరువులను కూడా వెంటనే కాపాడాలి. ఈ చెరువుల్లో కూడా ఏవైతే అక్రమ కడ్డాలు ఉన్నాయో వీటిని వెంటనే నిలిపివేసి ప్రభుత్వం ప్రభుత్వాలు ఆ చెరువుని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆక్రమించి వేసిన వెంచర్లలో రిజిస్ట్రేషన్లు చెల్లవని అధికారులు చెబుతుండటంతో ప్లాట్లు కొన్న మధ్యతరగతి ప్రజలు భయపడిపోతున్నారు.